Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను స్నాక్స్ ప్రిపేర్ చేశాను. పిల్లలకి ఈవినింగ్ ఇట్లాగా స్నాక్స్ ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటాయి ఈ స్నాక్స్ అయితే. ఈ స్నాక్స్ కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి, సుజీ రవ్వ తీసుకోవాలి. తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని పైన మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ పిండిని ఒక వెడల్పాటి ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకొని ఎక్కడన్నా ఉండలు లేకుండా మొత్తం అంతా చేతితో బాగా ఇట్లా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని బాగా పిండిలోకి కలిసేలాగా బాగా కలుపుకొని కొంచెం గోరువెచ్చటి నీళ్ళతోటి పిండిని బాగా చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకొని పైన ఇట్లా ఆయిల్ వేసుకొని ఇట్లా మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఆయిలు పిండి ఆరిపోకుండా ఉండడానికి ఇట్లా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. పైన ఒక బౌల్ ఇట్లాగా బోర్లించుకొని పెట్టుకొని 10 నిమిషాలు పిండిని నాననివ్వాలి. ఇట్లా నానిపోయిన తర్వాత పైన మళ్ళీ బౌల్ తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని పిండిని ఇట్లా 2 ముద్దల్లా తీసుకోవాలి. 2 ముద్దల్లా తీసుకొని మనం చపాతీకి ఎట్లా చేసుకుంటామో అట్లా రౌండ్గా చేసుకోవాలి. మిగతా పిండి మీద మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని పొడి పిండి చల్లుకుంటూ గోధుమ పిండి చల్లుకుంటూ ఇట్లాగా చపాతీలా చేసుకొని నీట్గా ఇట్లా కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా నీట్గా కట్ చేసుకొని ఇట్లా మనకు కావాల్సిన షేప్లో వీటిని ఇట్లా సపరేట్గా కట్ చేసుకొని రెక్టాంగిల్ షేప్ కావాలంటే ఆ షేప్లో ఇట్లా కట్ చేసేసుకోవాలి మొత్తం అన్నీ. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ రెక్టాంగిల్ షేప్స్ని ఈ ఆయిల్లోకి వేసేసుకోవాలి. వేసుకొని మంటని కొంచెం హైలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని.
ఇలా బాగా ఫ్రై చేసుకుంటే ఇలా పొంగిపోయి చక్కగా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ స్నాక్స్ అయితే. పిల్లలైతే చాలా ఇష్టపడతారు వీటిని, చాలా బాగుంటాయి క్రిస్పీగా. ఇప్పుడైతే వేగిపోయినాయి బాగా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా మొత్తం అన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వేసాను నేను. చూసారు కదా ఎట్లా వేగుతున్నాయో. ఇప్పుడు వీటికి మసాలా కోసం ఒక స్పూన్ హిమాలయ రాక్ సాల్ట్ వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకొని మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర హిమాలయ రాక్ సాల్ట్ లేకపోతే మామూలు సాల్ట్తో అయినా కలుపుకోవచ్చు. ఇట్లా కలుపుకొని ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ స్నాక్స్లోకి ఈ మసాలా అంతా కలుపుకోవాలి పైన చల్లుకుంటూ. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణం కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగుంటాయి, క్రిస్పీగా కారం కారంగా. Thank you.